Hi friends, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. నేను నా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఏంటంటే ఎక్కువగా మరుగుమందు వీడియోలు నేను షేర్ చేసేదాన్ని కదా. సో చాలామంది చాలా రకాలైన డౌట్స్ అడిగేవాళ్ళు, వాటన్నిటికీ నేను క్లారిఫికేషన్ ఇస్తూ ఉండేదాన్ని అనమాట. అయితే నాకు అప్పుడు చేసిన వీడియోస్కి ఇప్పటికీ కూడా రెగ్యులర్గా కొంతమంది నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట. సో మరుగు మర మరుగుమందుకు సంబంధించిన డౌట్స్ తోటి నాకు రెగ్యులర్గా కామెంట్స్ వస్తూ ఉంటాయి. బట్ అప్పట్లో నేను చేశాను చెప్పాను కదా, మళ్ళీ అడుగుతున్నారు, మళ్ళీ ఎందుకులే షేర్ చేయటం అనే ఉద్దేశంతో వీడియో అయితే చేయలేదన్నమాట. బట్ చాలామంది చాలాసార్లు అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్దాము, మేబీ వాళ్ళకి యూజ్ అయితే అవ్వని, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఇష్టం అనే ఉద్దేశంతో ఒక్కసారి దీని గురించి చెప్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో ఏంటి వీడియో అంటే కనుక మరుగుమందు గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. చాలామంది ఏంటంటే అడుగుతున్నారు ఇలాగా, మరుగుమందు పెడితే కనుక ఎన్ని రోజులకి దాని యొక్క ఎఫెక్ట్ అనేది బయటపడుతుంది, మరుగుమందు పెడితే కనుక వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, సో మరుగుమందు పెట్టిన తర్వాత దాన్ని కనుక తీయించకపోతే వాళ్ళు చనిపోతారా అనే ఉద్దే అనే క్వశ్చన్స్ అయితే నాకు రెగ్యులర్గా వస్తున్నాయి, అనే కామెంట్స్ అయితే నాకు వస్తున్నాయి అనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో మరుగుమందు పెట్టిన ఎన్ని రోజులకి దాని ప్రభావం అనేది పనిచేస్తుంది, అలాగే మరుగుమందు పెడితే కనుక ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అనే దాని గురించి ఈరోజు వీడియోలో నేను మీతో క్లియర్గా చెప్తానన్నమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మరుగుమందు ఎందుకు పెడతారు అంటే కనుక, ఇప్పుడు ఇద్దరు లవర్స్ ఉన్నారనుకోండి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వీళ్ళతోనే ఉండకుండా పక్కవాడి దగ్గరికి వెళ్ళిపోతారేమో అనే భయంతో నాతోనే ఉండాలి, లైఫ్ లాంగ్ నా మాటే వినాలి, నా నన్ను దాటి వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో కొంతమంది మరుగుమందు పెడతారు. కొంతమంది భార్యాభర్తల్లో ఏంటంటే నా భర్త వేరే వాళ్ళతో అఫేర్ పెట్టుకోకూడదు, నా భార్య వేరే వాళ్ళకి లొంగిపోకూడదు అనే ఉద్దేశంతో మరుగుమందు పెడతారు. ఇంకొంతమంది భార్యలు ఏంటంటే నా మొగుడు నా అత్త మాట వింటున్నాడు, నన్ను కొడుతున్నాడు, సో నా అత్త మాట వినకూడదు, నా మాటే వినాలి అనే ఉద్దేశంతో మరుగుమందు పెడతారు. ఇంకొంతమంది అత్తగారు ఏంటంటే నా అల్లుడు నా కూతుర్ని సరిగా చూడట్లేదు, సో నా కూతుర్ని బాగా చూసుకోవాలి కాబట్టి మరుగుమందు పెడతాం. ఇంకొంతమంది దరిద్రమైన అత్తగారు ఏము ఎట్లాంటి వాళ్ళంటే నా అల్లుడు భలే ఉన్నాడు చూడటానికి, నా కూతురుతో ఉంటూనే నాతో కూడా ఉండాలి, I mean అలాంటి అక్రమ సంబంధం నాతో కూడా ఉండాలి అనే ఉద్దేశంతో కూడా మరుగుమందు పెట్టే అత్త అత్త వాళ్ళు ఉన్నారనమాట. ఇలాగ కొంతమంది. ఇంకొంతమంది బంధువులు ఏంటంటే వీడి దగ్గర ఆస్తి బాగుంది, వీడి ఆస్తి నేను ఎలాగైనా రాయించుకోవాలి, సో వీడిని చంపేస్తే కనుక నాకు వస్తుంది, అంటే వీనికి వారసులు ఎవరు లేరు కాబట్టి. అలాగే వీడిని డైరెక్ట్గా చంపడం కంటే మరుగుమందు పెడితే వీడి ఆరోగ్యం నెమ్మది నెమ్మదిగా క్షీణిస్తుంది, వీడు చనిపోతాడు, లేదా వీనికి పిల్లలు పుట్టకుండా ఉంటారు, సో అంతటితో వీని వంశం అంతమైపోతుంది, తర్వాత నాకే వస్తుంది అనే ఉద్దేశంతో కూడా మరుగుమందు పెట్టే వాళ్ళు ఉన్నారు. సో మొత్తానికి మరుగుమందు అయితే ఉంది, ఖచ్చితంగా ఉంది. దాని లక్షణాలు కూడా పనిచేస్తాయి, దాని ఎఫెక్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. సో దీన్ని ఎక్కువగా పెడితే కనుక ప్రాణానికి హానికరం. సో తగు మాత్రంలో పెడితే కనుక మీరు ఊహించిన ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయి, ఓకేనా? అయితే ఈ మరుగుమందు పెట్టిన ఎన్ని రోజులకి దీని యొక్క ప్రభావం అనేది పనిచేస్తుంది అంటే, మరుగుమందు ఈ రోజు కనుక పెట్టితే ఇరవై రోజుల తర్వాత దాని యొక్క ప్రభావం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా ఇరవై రోజులలో. అయితే కొంతమంది ఇంకా ఎక్కువగా పెడతారు కదా, అంటే లైక్ డోసేజ్ అనేది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఫైవ్ గ్రామ్స్ పెట్టాలి మరుగుమందు కడుపులోకి అనుకుంటే కనుక, వీడు తొందరగా నా మాట వినాలి, వీడు తొందరగా నా వశం అవ్వాలి అనే దురుద్దేశంతో కొంతమంది ten grams, fifteen grams, twenty grams కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు. సో దీని కారణంగా ప్రభావం అయితే తొందరగా రాదు, కానీ వీనికి అనారోగ్యం అయితే తొందరగా వస్తుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే మరుగుమందు తిన్న తర్వాత ఎలాంటి లక్షణాలు మనకు కనిపిస్తాయి అంటే కనుక, ఎగ్జాంపుల్కి ఒక భర్తకి ఒక భార్య పెట్టింది అనుకోండి. సో వాడి లోపల ఈ లక్షణాలు ఎలా కనిపిస్తాయి అంటే, కడుపులోకి మరుగుమందు పెట్టినట్టయితే, సో దీని గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. కడుపులోకి మరుగుమందు పెట్టినట్టయితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? ఎక్కువగా కడుపు నొప్పి వస్తుందండి. ఎందుకంటే అది అరగాలి కదా, దాంట్లో రకరకాలైన రసాలన్నీ వేసింటారు, ఆకులన్నీ వేసింటారు, వనమూలికలన్నీ వేసి ఆ మరుగుమందును తయారు చేస్తారు. ఇంకొంతమంది దరిద్రులు ఏంటంటే దీని యొక్క ఎఫెక్ట్ బాగా పనిచేయాలనేసి యూరిన్ని పోసి మరీ దాన్ని తయారు చేస్తారు. సో ఇన్ని దరిద్రాలు అందులో కలిసి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా కడుపు నొప్పి అనేది వస్తుంది. ఏది తిన్నా అరగదు, తొందరగా వామిటింగ్ అయిపోతుంది. చీటికి మాటికి వామిటింగ్స్, చీటికి మాటికి మోషన్స్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు తిన్నాడా వెంటనే బాత్రూమ్ వెళ్ళాలి, ఇప్పుడు తిన్నాడా కొంతసేపు తర్వాత కక్కేస్తారు. సో ఏదైనా తిన్నారా అది అరగదు, ఎంతసేపు కూడా అరగలేదు, కడుపు నస్తా ఉంది, మోషన్స్ అవుతున్నాయి, వామిటింగ్స్ వస్తున్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉంటాయి. దీనికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఆకలి వెయ్యదు. సో రోజు కూడా నాలుగైదు సార్లు అన్నం తినే మనిషి కూడా ఈ మరుగుమందు పెట్టిన తర్వాత రోజుకి ఒక్కసారి తినాలన్న ఆకలే ఉండదు. సో రోజుకి ఇంత అన్నం తినేవాడు మరుగుమందు పెట్టిన తర్వాత ఇంత, చిన్నపిల్లల కంటే కూడా తక్కువ తింటూ ఉంటారనమాట. ఎందుకంటే కడుపులో అరగదు, ఆకలి వెయ్యదు, ఎలా తింటారు, తినలేరనమాట. సో ఎంతసేపు కూడా తన బ్రెయిన్ ఎలా ఉంటుందంటే ఏదో మయమర్చిపోతున్నట్టు, అంటే ఏ పని చేయాలన్నా కూడా మర్చిపోతున్నాను, గుర్తుకు లేదు, ఇట్లాంటి కంప్లైంట్స్ వస్తాయన్నమాట. సో ఏ పని మీద కూడా తను ఇంట్రెస్ట్ పెట్టలేడు, శ్రద్ధగా ఏ పని చేయలేడు. సో ఎవరైతే మరుగుమందు పెట్టుంటారో వాళ్ళ వైపునే ఎక్కువ ఆలోచనలు ఉంటాయి, ఎందుకంటే దానికి అనుకూలంగా ఆ మందు తయారు చేస్తుంటారు కాబట్టి. సో వాళ్ళపైన ఎక్కువ ఆలోచనలు, వాళ్ళతోనే ఉండాలనిపిస్తుంది. వాళ్ళు ఏమి చెప్పినా కూడా కమ్మగా తీయగా ఉంటాయి. ఎదుటి వాళ్ళు ఏం చెప్పినా కూడా కోపం వస్తుంది, నచ్చదు, వాళ్ళు చేసే ప్రతి పని నచ్చదు, ఎదుటి వాళ్ళు ఏమన్నా చెప్తే అస్సలు నచ్చదు. సో మందు పెట్టిన వాళ్ళు మాత్రం ఏ మాయ మాటలు చెప్పినా ఈజీగా నమ్మేస్తారు, వాళ్ళని మీద ఎక్కడలేని ప్రేమను పెంచుకుంటారనమాట. సో ఇట్లాంటి లక్షణాలన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇంకొంతమంది ఇంతకుముందు మనం చెప్పినట్టు ఎక్కువ డోస్ పెడతారు అని చెప్పాను కదా. సో అట్లా ఓవర్ డోస్ కనుక పెట్టినట్టయితే ఏమవుతుందంటే, ఎంతసేపు పడుకుందామా, నిద్ర వస్తూ ఉంది, తలనొస్తా ఉంది, కడుపు నస్తా ఉంది, నిద్రపోతాను, పడుకుంటాను. సో ఏది తిన్నా కూడా వంటికి పడక సన్నగా బక్కగా ఇట్లా తయారైపోతారనమాట. సో ఇతన్ని ఇలాగే మనం కనుక వదిలేసామనుకోండి, ఇతని వయసు ఒక ముప్పై సంవత్సరాలు ఉన్నా కూడా ఈ మరుగుమందు పెట్టిన ఒక ఐదారు సంవత్సరాలకి చనిపోతాడనమాట. సో అరవై అరవై డెబ్బై సంవత్సరాలు బ్రతకాల్సిన వ్యక్తి మరుగుమందు కారణంగా ముప్పై ఐదు సంవత్సరాలకి నలభై సంవత్సరాలకి చనిపోతారు. సో ఇంకొంతమంది ఒకసారి మరుగుమందు పెట్టడం మానేసి కంటిన్యూగా వారానికి ఒకసారి, నెలకోసారి, పది రోజులకు ఒకసారి, అవకాశం దొరికిన ప్రతిసారి కూడా మరుగుమందు పెట్టేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళకి రెండు మూడు సంవత్సరాలకే చావు దగ్గరకు వచ్చేస్తుందండి. ఎందుకంటే కనుక ఆ మరుగుమందులో అన్ని దరిద్రాలు, అన్ని ఔషధ గుణాలు, I mean పనికొచ్చేటివి కాదు, వేరేటివి అనమాట. సో అంత పవర్ఫుల్ అయినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసి దాన్ని తయారు చేస్తారు కాబట్టి అంత తొందరగా వీళ్ళు అనారోగ్య పాలవుతారు. అయితే మీరు అనుకున్నటువంటి మీకు సరిపడా ఫలితం అయితే వస్తుంది. ఎంతసేపు మీతో మాట్లాడతారు, మీతోనే ఉంటారు, మీతోనే అఫేర్ పెట్టుకుంటారు, మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు. కానీ వాడి యొక్క హెల్త్ అనేది నాశనం అయిపోతుంది, తొందరగా అనారోగ్యం వచ్చేస్తుంది, చీటికి మాటికి కోపాలు వస్తూ ఉంటాయి అతనికి వేరే వాళ్ళ పైన. సో చీటికి మాటికి మోషన్స్, వామిటింగ్స్, కడుపు నొప్పి ఇలాంటిది వస్తుంది. ఏది తిన్నా వాళ్ళకు పట్టదు, సరిగ్గా బ్లడ్ అనేది డెవలప్ అవ్వదు వాళ్ళలో. సో సన్నగా తయారైపోతూ ఉంటారు. ఇలాంటి రకాలైన అనారోగ్య సమస్యలన్నీ కూడా వచ్చి వీలైనంత తొందరగా అతను చనిపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ కనుక మీ భర్త కానీ మీ భార్య కానీ వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు, వాళ్ళు మీ వైపు మళ్ళాలి అంటే కనుక కొంతమంది ఈ దారిని ఎంచుకుంటారు, మరుగుమందు పెట్టాలి అనేసి. పెట్టండి, అది మంచి ఉద్దేశంతో సరైన పద్ధతిలో సరైన డోసేజ్లో పెట్టండి. కానీ రిజల్ట్ వచ్చేసిన తర్వాత మీ పైన మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ దాన్ని తొలగించేసే దానికి విరుగుడు కూడా ఇవ్వండి. సో కక్కించడాలు అంటారు కదా, సో కక్కించడానికి కూడా మీరు చెయ్యాలన్నమాట. అలా కక్కించకుండా అలాగే వదిలేస్తే కనుక నా వైపు వచ్చేసిందిలే, మందు తీపిచ్చేస్తే మళ్ళీ నాకు దూరం అయిపోతుంది, నా మళ్ళీ నన్ను వదిలే వదిలేస్తాడు, ఇట్లాంటి భయాలతోటి కనుక కక్కించకుండా అట్లాగే పెట్టేస్తే కనుక మీరు ఇష్టపడే వ్యక్తి మీకు శాశ్వతంగా దూరం అయిపోతారనమాట. సో ఇదేదో నేను వ్యూస్ కోసము నా యూట్యూబ్ గ్రో చేసుకోవటం కోసమే చెప్పట్లేదు. దీనిపైన నాకు ఖచ్చితంగా అవకాశం అవగాహన ఉంది కాబట్టే నేను మీతో చెప్తున్నాను అనమాట. సో చాలామంది దగ్గర నేను విన్నాను, చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తుంటే విన్నాను, ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు కూడా చెప్తుంటే విన్నాను. సో వాళ్ళల్లో ఆ మార్పుని నేను గమనించాను కాబట్టి నేను మీకు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మరుగుమందు పెట్టారో వాళ్ళు డెఫినెట్గా విరుగుడు కూడా ఇవ్వండి, లేకపోతే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు అవుతారనమాట. సో ఆ పాపం అనేది మిమ్మల్ని వదలదు, ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతుంది. ఓకేనా? సో ఇది అండి, మరుగుమందు పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు అది పనిచేస్తుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఒకవేళ చనిపోతారా బ్రతుకుతారా, ఈ ఫుల్ డీటెయిల్స్ అనేటివి మీకు మీరు అడిగారనేసి నేను మీతో షేర్ చేశాను. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.